జై భీమ్, జై వైశ్య. సోదరుడు శ్రీకాంత్కు, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు చారి, మా తెలంగాణ విఠల్, తెలంగాణ ఉద్యమ సహచర మిత్రులు పృథ్వీ, విఠల్, మరి అలాగనే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారికి కుడిభుజంగా ఉన్నటువంటి నందిని సిద్ధారెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మరియు ప్రెస్ మిత్రులందరూ కూడా తెలంగాణ ఉద్యమం తెలుసు. నేను ఇక్కడ చదువుకొని వచ్చినటువంటి విద్యార్థినే. చాలామంది చాలా సందర్భాల్లో యూనివర్సిటీ విద్యార్థులు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో, అన్న మేము యూనివర్సిటీకి వెళ్ళి వచ్చినామని. మేము కూడా ఈయనే చదువుకొని వచ్చినాం, నేను నల్గొండ జిల్లా నాది. సరే, రెండు విభిన్నమైనటువంటి అంశాలు దీనికి ఇమిడి ఉన్నటువంటి విషయాలు ఉన్నాయి ఈ marwadi go back విషయంలో. గతంలో వైశ్యుల మీద కంచాలయ్య గారు ఒక పుస్తకం రాశారు, కోమటోళ్ళు స్మగ్లర్లు. దానికి ఒక సెక్షన్ ఆఫ్ the people మొత్తం కూడా మమ్మల్ని దొంగలాగా చూసారు సమాజం మొత్తం. వైశ్యులు అనగానే దొంగలు ఏదో దోపిడీదారులు అనే విధంగా ఆయన చిత్రీకరించి చాలామంది కూడా ఆయన మీద మాట్లాడాలంటే కూడా ఇబ్బంది పడ్డారు. ఓ రెండు రోజులు తర్జన జరిగింది. ప్రప్రథమంగా ఎల్బీ నగర్లో ఆయన రాసినటువంటి పుస్తకాలను తగలబెట్టింది నేనే. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ పిఎస్లో ఐదుగురు మీద ఎఫ్ఐఆర్ అయింది, అందులో నేను ఏ టూ ఆ రోజు. దానికి ఆయన ఒక తెలుగుల ప్రశ్న మాత్రం చెప్పిండు, ఏమంటే మీరు నా ఇంటి మీదకి దాడికి వస్తా అని చెప్పి బెదిరిస్తున్నారు, రకరకాలు మాట్లాడుతున్నారు, మీలో ఎవరైనా తెలుగు కళ్ళు ఉంటే పుస్తకాన్ని పుస్తక రూపంగా మీరు రాయండి అన్నారు. అప్పుడు ఏం చేసామంటే, తెలివి నీ ఒక్కరి సొత్తేం కాదు, అందరి సొత్తు, ఈ తెలంగాణ సమాజానికి చాలా తెలివి ఉన్నది, దేశానికే నడక నేర్పినటువంటి తెలుగు ఉన్నటువంటి తెలంగాణ గడ్డ అని చెప్పి సామాజిక సేవకులు వైశ్యులు అని చెప్పి ఒక పుస్తకం రాసినాం. రాసి రెండు టీవీ డిబేట్లలో, అంటే చాలా టీవీ డిబేట్లలో రకరకాల చర్చలు జరిగినా కానీ ఎక్కడ భౌతికంగా ఆయన అటెండ్ అయ్యి ఒక డిబేట్లో పాల్గొన్న సందర్భం టెన్ టీవీలో వచ్చింది, దాని తర్వాత ఐ న్యూస్లో వచ్చింది. టెన్ టీవీలో వచ్చినప్పుడు అంటే జనరల్గా తెలంగాణ ఉద్యమంలో ఆయన రాసిన పుస్తకాలన్నీ కూడా చదివిన వ్యక్తిగతంగా నాకు పరిచయం కూడా, కొంచెం బాగా అభిమానం కూడా ఆయన అంటే. ఎందుకంటే కొన్ని సరే ఆయన రాసేది భావాలు వేరుండొచ్చు కానీ దాంట్లో కొంత భావాన్ని అర్థం చేసుకున్నటువంటి వ్యక్తిత్వం ఉన్నోళ్ళం కాబట్టి ఆయన వ్యతిరేకంగా మాట్లాడిందని వ్యతిరేకంగా తీసుకోవచ్చు, పాజిటివ్ అంశాలు కూడా కొన్ని ఉన్నాయి ఆయన రాసిన దాంట్లో.
దాని తర్వాత ప్రప్రదంగా ఆయన టెన్ టీవీ డిబేట్లో అడగడం ఒకటే విషయం అడిగిన, అన్న నువ్వు అన్నీ బాగానే రాసినావు కానీ ఇప్పుడు నీకు పంచాయతీ కోమటోళ్ళతో పంచాయత, దోపిడీదారులతో పంచాయత, స్మగ్లర్లను ఎవరన్నా నువ్వు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కోమటోళ్ళు అంతా బక్కా చిక్కిన కోమటోళ్ళే ఉన్నారు, మరి మొత్తం భారతదేశాన్ని అన్న అన్న అక్కడ కొంత డిఫెన్స్లో పడ్డాడు. ఫస్ట్ టైం ఆయన డిఫెన్స్లో పడ్డాడు. జనరల్గా ఆయన ఎవరినైనా బెదిరిస్తాడు, ఎవరితోటైనా మాట్లాడతాడు, అద్భుతమైనటువంటి గొప్ప నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి, వక్త కూడా. అక్కడ కొంత డిఫెన్స్ పెట్టంగా ఉత్తరాదులు అంటే మాత్రం మాకు ఇబ్బంది లేదు, కానీ దక్షిణాదులు మాత్రం మేమంతా ఎవడిలో బలిసినోడు లేడు, ఏ సైడ్ కూడా బలిసినోడు లేడు, వ్యాపారాలు మా చేతులకెళ్ళి వెళ్ళిపోయినాయి. ఎప్పుడో రాజకీయ పరంగా మేము అస్పృశ్యులుగా ఉన్నాం, వ్యాపార పరంగా మొత్తం మార్వాడోళ్ళ చేతుల్లో ఉన్నాయి. సరే ఆడు కులానికి మేము మేము వాడు ఒకటని చెప్తూ చెప్తుండొచ్చు కానీ మా చేతుల్లో లేవని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో ఆయన పుస్తకం రాసినప్పుడే చెప్పడం జరిగింది. దాని తర్వాత దానికంటే ముందు తెలంగాణ ఉద్యమంలో అంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి చాలామంది అంటే విద్యార్థి నాయకులు ఉన్నారు కాబట్టి కొంత యంగ్స్టర్స్ ఉన్నారు, ఐడియా ఉన్నా లేకున్నా. నేను గతంలో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేసిన, దాని తర్వాత తెలంగాణ ఉద్యమం కోసం రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీలో చేరినప్పటి నుండి ఇక ఆల్మోస్ట్ ఆల్ పృథ్వీ కానీ, విఠల్ కానీ, సిద్ధార్థ సార్ కానీ, ఇక తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి ప్రతి నాయకుడితో కూడా నాకు అనుబంధం ఉన్నది. జేఏసీలో కూడా పనిచేసిన కోదండరామ్ సార్ గారి ఆధ్వర్యంలో కూడా స్పోక్స్ పర్సన్గా చేసినాం. అప్పుడే కేసీఆర్ గారితో చాలా సందర్భాలు అన్నాం అన్నట్టు మేము, సార్ ఇక్కడ మాకు వైశ్యులకు అన్యాయం జరుగుతుంది, ఈ marwadi వ్యవస్థని కొంచెం నిర్మూలించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మాట్లాడినప్పుడు మనం తీసుకున్నటువంటి లక్ష్యం తెలంగాణ రాష్ట్రం కోసం చేస్తున్నాం, ఆంధ్ర గోబ్యాక్ అంటున్నాం. మరి ఇట్లా అంటున్నటువంటి సందర్భంలో marwadi go back కూడా అనొచ్చుగా సార్ అంటే ఉద్యమం పక్కదారి పడుతుంది, కావున తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది, లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ అవుతాయని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారు చెప్పిండ్రు. దాని తర్వాత మేము వైశ్య వికాస వేదిక గారు ఒక ఆర్గనైజేషన్ స్థాపించినాం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత. మా వైశ్య వికాస వేదిక లక్ష్యం ఒకటే, వాల్యూస్ విజన్ విక్టరీ అనే ఒక ఆలోచనతోటి కమ్యూనిటీని అభివృద్ధిలోకి తీసుకొచ్చే దాంట్లో కొంత విషయ పరిజ్ఞానాన్ని మా కమ్యూనిటీ వాళ్ళకు నేర్పడం కోసం అని చెప్పి వైశ్య వికాస వేదిక స్థాపించినాం. దాంట్లో ప్రథమ కర్తవ్యం ఏం చేసినామంటే ఉద్యోగాలు రావట్లేదు, రిజర్వేషన్ల ప్రక్రియ కొంత ఇబ్బందికరం ఉన్నదని చెప్పి దాని మీద చర్చలు జరిపినప్పుడు సరే డెబ్బై సంవత్సరాల నుండి రిజర్వేషన్ల గురించి జరుగుతున్నటువంటి చర్చ ఉండొచ్చు, భారతీయ జనతా పార్టీ ఉందా, అంతకుముందు కాంగ్రెస్ ఉందా, అదొక చర్చ. దాంట్లో భాగంగానే మేము ఏం చేసామంటే తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం అని చెప్పి ఈడబ్ల్యూఎస్ కోసం కొంత పోరాడినాం. దాంట్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చిన దాంట్లో మేము కొంత విజయం సాధించిన వైశ్య వికాస వేదిక పూర్తి స్థాయిలో పనిచేసింది. దాని తర్వాత కొంత సమాజం మమ్మల్ని మా వైశ్య వికాస వేదికని ఆదరించడం మొదలుపెట్టారు. ఈ ఒక కంచాయలే ఇష్యూ, రెండోది రిజర్వేషన్ విషయం, దాని తర్వాత మార్వాడీల విషయం తీసుకున్నాం. రాజకీయ పరంగా మనం ఎట్లాగో అట్టడుగు స్థాయిలో ఉన్నాం, పేరుకు అగ్రవర్ణం, గ్రామాల్లో ఉన్నటువంటి వయసులు నిరుపేద వయసులు మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి సమాజం ఉన్నది. బయట చెప్పుకొని మాత్రం ఆ సేటుకి ఏమైందా, బాగా డబ్బు ఉన్నాడు, బాగా బలిసినోడు అని చెప్పి వాడు రానియాడు.
బహుజన బిడ్డలు వాళ్ళ దగ్గర రానేరు. ఎక్కడైనా ఆపద వచ్చిందో సాపద వచ్చిందో అని చెప్తే గ్రామాల్లో ఉన్నటువంటి వైశ్యులు ఆ సేటు అన్ని రకాల ఆదుకుంటారని చెప్పి ఈ marwadi ఉద్యమం మొదలైన తర్వాత కొంత మాకు నైతికంగా మద్దతు వచ్చింది. లేకపోతే మమ్మల్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలని పెట్టి మాట్లాడినటువంటి సందర్భాలు వందున్నాయి, ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా మాకు దాడులు అయితే మా మీద మాత్రం జరగలేదు. వైశ్య సమాజం మీద, తెలంగాణలో ఉన్నటువంటి వైశ్య సమాజం మీద ఏ బీసీ బిడ్డలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బిడ్డలు కావచ్చు, ఎక్కడ దాడులు అయితే జరగలేదు. వ్యాపార పరంగా మేము లాభం తీసుకోవచ్చు, కానీ మేము మోసం చేసేటువంటి జాతి కాదు, వాయు వరుసలతో పనిచేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఈరోజు తెలంగాణ ఉన్నటువంటి కోమట్లందరూ కూడా ఇంతమంది మద్దతు తెలుపుతున్నారంటే మేము సర్వదా వాళ్ళందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. సపర్ణ వర్గాలు కూడా కలిసి వచ్చినాయి. అంటే మాలో నిజాయితీ ఉంది, కానీ వాడు చేసే దాంట్లో నిజాయితీ లేదు, మోసాలు ఉన్నాయి. దానికోసం ఫస్ట్ టైం మనం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో పాలమూరు అధ్యయన వేదిక రాఘవాచార్య గారు, సిద్ధారెడ్డి గారు, మా విఠల్ పృథ్వీ ప్రోగ్రాం పెట్టిన రోజు అది మొత్తం చూశాను నేను లైవ్. అంటే నాకు ఆ రోజు అసలు ఐడియా లేకుండా నాకు, అంటే సమాచారం ఉన్నా నేను పోయేవాడిని. కొన్ని అంశాలు మాట్లాడారు. ఫస్ట్ ప్రప్రదంగా చేయాల్సింది ఏంటంటే సిద్ధారెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే, ఆ రోజు రెండుసార్లు ఆ స్పీచ్ మొత్తం విన్నాను నేను, మొత్తం కంటిన్యూ ఒక త్రీ ఫోర్ అవర్స్. వైశ్యులను ఫస్ట్ ఎడ్యుకేట్ చేయాలి, అంటే అవసరం ఉన్నది వైశ్యులకు కదా. ఈ సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి, రాజకీయ పరంగా అట్టడుగున ఉన్నటువంటి స్థాయికి దిగజార్చినటువంటి వ్యవస్థ ఒక పక్క ఆంధ్ర వైశ్యులు, రెండో పక్క సమాజంలో ఉన్నటువంటి అగ్రవర్ణం చెప్తున్నటువంటి నేపథ్యంలో వెలమ కావచ్చు, కమ్మ కావచ్చు, రెడ్డి కావచ్చు, మమ్మల్ని అట్టడుగు స్థాయికి తీసుకుపోయారు. అంబేద్కర్ గారి గురించి మాట్లాడేటప్పుడు ఎవరైతే రాజకీయంగా మనుగడ సాధించలేనుకో ఆ జాతి మొత్తం అంతరించబోతుందని చెప్తారు. మరి మేము ఇప్పుడు అంతరించేటువంటి క్రమంలో కైలాసపడంలో ఒకటో మెట్టు కాడున్నాం. అన్ని కులాలు సరే ఆర్థికంగా ఈరోజు కొంత ఉత్పత్తి కులాలను మాట్లాడుతున్నప్పుడు అందరూ ఆర్థికంగా కొంత వెసులుబాటు జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. కానీ ప్రత్యేకంగా కుల వృత్తి మీద ఆధారపడి, కిరాణా వృత్తుల మీద ఆధారపడ్డటువంటి వ్యవస్థ ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వ్యవస్థ ఏదైతుందో మాకు అన్యాయం జరిగేది మాత్రం పూర్తి స్థాయిలో ఇది వాస్తవం. మేము వేరే పని చేసుకోవాలనేటువంటి పరిస్థితి ఉంది. ఒక బీసీ బిడ్డడు వ్యాపారం చేసుకుంటే ఒకవేళ వ్యాపారాన్ని నష్టం జరిగితే కనీసం పని చేసుకొని కానీ పోతాడు, మేము పని కూడా చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాం. దీని స్థితికి వచ్చినాం ఈరోజు. మరి దాన్ని గమనించినటువంటి పరిస్థితిలో marwadi స్కూల్ మాకు లెంక పెడుతున్నారు. వాడు కూడా బన్యానే, బన్యానైతో దున్యానయ్య అని బీజేపీలో స్లోగన్ ఉంటుంది. గరుసేగాం హిందువే, గరుసేగాం వైశాయ్. మన ధర్మశాస్త్రం గురించి మాట్లాడతాం, మతాల గురించి మాట్లాడుతున్నారు. అసలు మీరు మత వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, మతాన్ని కాపాడేదే మార్వాడీస్ అని చెప్తున్నారు. నేనేమంటా అంటే అసలు మీ మతమే కాదు హిందూ మతం, మీరు జైన్లు. ఎగ్జాంపుల్స్ నేను వంద చెప్తా ఎందుకు మతం కాదనేది. మనకు నల్గొండ జిల్లా పక్కన ఉన్నటువంటి ఆలేరు పోతే కొలనుపాక ఉంది, జైన్ మందిర్ ఉంటుంది. మనందరం మొత్తం ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొలనుపాక జైన్ టెంపుల్ పోతాం. మా మతంలో ఉన్నటువంటి మాట్లాడితే ఒకవేళ మీరు వైశ్యులము హిందువులమే అని చెప్పి మేము గర్వంగా చెప్తున్నాం, హిందువులు ఒక పార్ట్ ఆఫ్ the part ఉన్నాము. మా కులదేవత ఉన్నది వాసవి కన్యకా పరమేశ్వర కులదేవత ఉన్నది. మా కులదేవత కాడికి కానీ మా గుడికి కానీ ఒక్కరోజన్నా ఏ మార్వాడోడు రాలేదు. ఇక్కడ హైదరాబాద్కు కొద్ది కూతవేటు దూరంలో ఉన్నటువంటి కోహెడలో సాంగి టెంపుల్ అంటాం మనం. ఆయన గిరీష్ సంఘి గారు marwadi. తెలంగాణ ఉద్యమం ఊపందుకోకముందు రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడినటువంటి క్రమంలో ఆయన వార్తా పేపర్ పెట్టినప్పుడు ఎంటైర్ వైశ్య సమాజం మొత్తం కూడా ఆయన అండగా నిలిచి వార్తా పేపర్ను కొన్న దాంట్లో ప్రథమంగా ఉన్నది వైశ్యులు. వైశ్యులు అండగా నిలిస్తే వైశ్యుల ఓట్లతోటి వైశ్యుల బలంతో గిరీష్ గారు రాజ్యసభకు ఎన్నికైండు, కాంగ్రెస్ పార్టీకి తాకట్టు పెట్టిండు కులాన్ని మొత్తం. ఇది వాస్తవం. ఆయన ఏం చేసిండు అంటే కోడల ఒక టెంపుల్ కట్టిండు, వెంకటేశ్వర స్వామి టెంపుల్. కానీ ఆయన వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనే వాడు చెప్పాడు, సాంగి టెంపుల్ అంటాం. ఇక్కడ ఉన్నటువంటి యూత్ పిల్లలందరూ కూడా బహుశా తెలిసి ఉంటుంది సాంగి టెంపుల్ అంటే. వాని ఇంటి పేరే ఒక టెంపుల్. మనం బిర్లా టెంపుల్ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు, నవత్పాడు అంటాం మనం. గ్రామాల్లోకి వెళ్ళి మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మనో అమ్మమ్మనో అందరూ తీసుకొని పోయి బాగా బిడ్డ హైదరాబాద్లో నవత్పాడు చూపిస్తానని తీసుకొచ్చిండ్రు. కానీ వాడు బిర్లా టెంపుల్ అయ్యిండు, ఈడ సంగీ టెంపుల్ అయ్యిండు. నీకు నాకు పొత్తు ఎక్కడిది? ఇయ్యం పొత్తు లేదు, కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు. మనం మనం చేసేటువంటి మాంకాళి జాతరకు నువ్వు రావు, పెద్దమ్మ గుడికి రావు, మైసి గండికి రావు, ఆందోళన మైసమ్మకు రావు. ఏ ఏ బోనాల పండుగ కోసం ఏ బోనం ఎత్తుకుంటావు? రేపు ఇరవై తారీఖు నుండి జరిగేటువంటి మా బహుజన బతుకమ్మ కోసమా, జాగృతి బతుకమ్మ కోసమా బతుకమ్మ ఆడేటువంటి సంప్రదాయం నీకుందా? నీకు నాకు పొత్తు ఎక్కడిది? నువ్వు సంప్రదాయాన్ని గౌరవిస్తావని చెప్పి నువ్వు హిందూ మతాన్ని మేమే అని భుజాన వేసుకుంటున్నటువంటి క్రమంలో మేం కదా బతుకమ్మ ఆడింది, ఈ తెలంగాణ సమాజమే కదా బతుకమ్మ ఆడింది. ఈ తెలంగాణ సమాజం బోనాలు ఆడితే ఈ ఈ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి సబ్బడ కులాలు బతుకమ్మ ఆడితే నువ్వు దాండియా సంస్కృతి తీసుకొచ్చినావు. హోలీ హోలీకి నువ్వు తీసుకొచ్చినటువంటి రంగులు ఎవరి? మా ఆరోగ్యాలు ఖరాబ్ చేసే రంగులన్నీ నువ్వే. విష విషవాయువులన్నీ తయారు చేసేటువంటి వాడు ఎవడే అంటే మార్వాడోడు. ఆర్థిక వ్యవస్థని విధ్వంసం చేసి ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం చేసి మనలో ఉన్నటువంటి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మొత్తాన్ని దెబ్బతీసేటువంటి వ్యవస్థ జాతి ఐసిస్ తీవ్రవాదుల కంటే ఘోరమైనటువంటి నీచమైనటువంటి వ్యక్తులు ఉన్నటువంటి మార్వాడోడు తప్ప ఇంకెవరు లేడు. అంటే అంత డేంజరస్గా పనిచేస్తారు వాళ్ళు. నీ ఆర్థిక మూలాలు మొత్తం దెబ్బతీస్తాడు. మనం అనుకుంటాం పానీపూరిని, మిత్రుడు పెడమర్తరవేండు పానీపూరి గోబ్యాక్ అన్నాడు. సరే పొట్టగూటి కోసం వచ్చిన మాకు పంచాయతీ లేదు, పొట్ట కొట్టేటోతోటే పంచాయతీ అని మనం చెప్తున్నాం. ఒక్క హైదరాబాద్ నగరంలో నెలకు రెండు వందల కోట్ల రూపాయల పానీపూరి వ్యాపారం నడుస్తుంది సార్.
దీని మీద ఒక చర్చ పెట్టాలి. వ్యాపారాలు ఏ రకంగా జరుగుతున్నాయి, వ్యాపారాల మీద దోపిడీ ఏ రకంగా జరుగుతుంది, వాని డబ్బంతా ఎక్కడ పోతుంది. మనం ఆంధ్రోడ్ మీద ఉద్యమం చేసినాం. ఆంధ్రోడు ఈడ ఇల్లు కట్టుకున్నాడు, మేస్త్రి ఉంటాడు, మన పాలు కొంటాడు, మన అన్నం తింటాడు, వాడు చికెన్ తింటాడు, మటన్ తింటాడు, రొయ్యలు అమ్ముకోవచ్చు, పోవచ్చు అని మనం తెలంగాణ ఉద్యమంలో పాటలు పాడినాం. కానీ వీడు ఒక ఇల్లు కూడా కొనడు, ట్యాక్సీ కట్టాడు, ఎక్కడ ఒక రూపాయి ట్యాక్సీ కట్టాడు. దాని మీద చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. పాలమూరు గారు రాఘవాచార్య గారు మాట్లాడినప్పుడు ఇంటర్ స్టేట్ మైగ్రేషన్ యాక్ట్ గురించి మీరు ఆయన మాట్లాడినారు రోజు. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా పరిశ్రమలు పెట్టేటువంటి క్రమంలో మన యువతకి ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉన్నది. ఎయిటీ పర్సెంట్ ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఇండస్ట్రీలో ఉన్నది. మనం చదువుకున్న వాళ్ళం గవర్నమెంట్ ఉద్యోగమే కాదు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితిలో గత ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వం కూడా లేదు. మనం చెప్పుకుంటా పోతున్నాం ఇచ్చిరని చెప్పి నేను తెలంగాణ ఉద్యమకారంగా టీఆర్ఎస్ పార్టీగా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా మనకు తెలుసు. ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు ఇస్తుందో కూడా మనం చూస్తున్నాం. అంతా వేరే చర్చ అవుతుంది. ఎందుకంటే ఈ ఉద్యమానికి దానికి ఇంటర్లింక్ చేసి మనల్ని ఎక్కడిదో అక్కడ కట్ చేస్తారు. చాలామంది marwadi మిత్రులు కూడా అన్నారు, మా దగ్గర ఎల్బీ నగర్ నియోజకవర్గంలో సిద్ధార్థ సార్ ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీలో ఒక జైన్ మందిర్ ఉన్నది. దాదాపు ముప్పై ఏళ్ల కింద ఒక చిన్న ఐదు వందల ఒక టెంపుల్ కట్టిండు. ఈ రోజు ఒక్క ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీలోనే ఐదు వేల ఓటర్స్ ఒక మా నియోజకవర్గంలో జైన్లు ఉన్నారు, మార్వాడిస్తున్నారు. ఇంతకుముందు మిత్రుడు చెప్పిన వాడు గాలి వద్దు, వాని మూటికి మూతికి బట్ట కట్టుకుంటాడు, ఊడ్చుకుంటూ పోతాడు. ఇవన్నీ హిందూ మత సంప్రదాయాలు కావు, ఇవన్నీ జైన మత సంప్రదాయాలు. అంటే మరి వాడు ఎవరిని కొలుస్తున్నాడు? జైనే కొలుస్తున్నాడు కదా. ఇంకా ఘోరమైన విషయం, మనం ఉస్మానియా యూనివర్సిటీకి ఆనుకొని marwadi హిందీ మహావిద్యాలయం ఉంది, ఇక్కడ నిన్న తెలంగాణ మహావిద్యాలయాన్ని పెట్టినాం మనం. వాడు హిందీని డైరెక్ట్గా ఇంపోజ్ చేస్తున్నాడు, వానికి తెలుగు వచ్చినా వాడు మాట్లాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ రాయాసింగే, వాడు నేను ఎక్కడికెళ్ళో వచ్చినటువంటి రాయాసింగు ఈడ బతుకుతున్నాడు, చక్కగా తెలుగు రాదు. మన మాతృభాష మీద మనకు పట్టు ఉంటుందా ఉండదా? మన మాతృభాష మాట్లాడతాం. ఒక పక్కన బీజేపీలోమో దక్షిణాది ఉత్తరాది అని చెప్పేటువంటి డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో దానికోసం మనం ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు. తెలంగాణ ఉద్యమం కూడా చాలా కన్ఫ్యూజ్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. రకరకాల ప్రజా సంఘాలు రకరకాల మాట్లాడినాం, పార్టీలు మాట్లాడినాం, కానీ అంతిమంగా తెలంగాణ లక్ష్యం కోసం పనిచేసినాం. సేమ్ టైం అంతిమంగా ఏంటంటే marwadi వ్యాపారాలని హఠావో, వాని వ్యాపారాలు ఎక్కడో దగ్గర ఆపాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇంతకుముందు మన మాస్టర్ చెప్పాడు భద్ర విశాల్ పిత్తి అని, ఆయన రామ్ మనోహర్ లోహియా శిష్యుడు, జార్జి ఫెర్నాండెజ్ గారికి మంచి దగ్గర ఉన్నాడు. మన నాయన నరసింహారెడ్డి గారు భద్ర విశాల్ పిత్తి కాడ ఉద్యోగం చేసిండు. కొంత సోషలిస్ట్ భావాలు ఉన్నటువంటి నాయకత్వం ఉంది. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడితే మళ్ళీ ఉన్న వాళ్ళు అందరూ కూడా అక్కడక్కడ పైసలు చేసుకొని ఓ ప్లాట్ కొంటాం, అమ్ముతాం. హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం త్రిపుల్ ఆర్కు ఉన్నటువంటి పరిధి మొత్తంలో హయ్యెస్ట్ ల్యాండ్ బ్యాంక్ ఉన్నది వారి ఒక్కరి కాడనే ఉన్నది, మార్వాడీల కాడనే ఉంది, ఎక్కడ లేదు. మొత్తం గుత్తాధిపత్యంగా వేల ఎకరాలు ఉన్నది. చిన్న ఎగ్జాంపుల్ దేవరకద్ర తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఎయిర్పోర్ట్ వస్తుందని చెప్తే ఒక వెయ్యి ఎకరాలు దేవరకద్ర దగ్గర కొన్నారు. ఇప్పుడు రెండు లక్షలు యాభై వేలు అట్లా కొన్నారు. అంటే టోటల్గా మనకు డబ్బు ఉంటాయి. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఆ సమాజంలో ఎట్లా చేస్తారంటే, మనం ఏమన్నా డబ్బులు తీసుకుంటే ఏ కొమటాను కన్నో ఏ సైడ్ కన్నా పోయి అయ్యా నా పిల్లోనికి ఫీజు అవసరం ఉంది, లేకపోతే పెళ్ళి ఉందంటే వాడు ఏదో లక్ష రూపాయలు పత్రం రాసిస్తే రెండు రూపాయల మిత్తి తీసుకోడు. వీడు బంగారం పెట్టుకొని మూడు రూపాయల మిత్తికి ఇస్తాడు. నువ్వు ఆరు నెలల తర్వాత నువ్వు పోవు, వాడు ఇయ్యడు. ఇచ్చిన వాడు హిందీలో రాసుకుంటాడు, మనకి హిందీ రాదు, నువ్వు అడగలేవు. ఈరోజు హైదరాబాద్ మొత్తంలో కనీసం పదివేల పాన్ బ్రోకర్ షాపులు ఉన్నాయి సార్. పదివేల పాన్ బ్రోకర్లు ఉన్నాయి. వేరే కులపోడు ఎవడు చేయడు. అదే కోమటోడు ఊళ్ళలో మిత్తికి ఇచ్చినా వాడిని పోయి బెదిరించో బదలాడో, ఇంత కాదా మిత్తి ఇరవై వేలు అయింది కదా పదిహేను వేలు తీసుకుంటే వాడు వింటాడు, కానీ వీడు వినడు. పదివేల పాన్ బ్రోకర్ షాపులు ఉన్నాయి. దాని మీద ఒక మనం చర్చ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అసలు మనకి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ స్కీమ్ ఎట్లుంది? ఇంతకుముందు మనం మారే మాట్లాడు, తెలంగాణ ఉద్యమంలో కలిసి కలిసి పనిచేసినాం. నేను ఆటో యూనియన్కు లీడర్ ఉన్నా, ట్రేడ్ యూనియన్కు గౌరవాధ్యక్షునిగా ఉన్నా, ప్లస్ అలాగే Telangana federation of trade union కార్మిక సంఘాల పక్షాన నేను నిలబడి పనిచేస్తున్నా. ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్, ఏ పార్టీకి కూడా అనుబంధంగా లేదు టీఎఫ్టీ అనేది. దాంట్లో భాగంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆటో ఫైనాన్స్, ఆటోమొబైల్ ఫైనాన్స్ మొత్తం వాళ్ళ చేతుల్లో ఉంది. ఒక్కొక్క ఫైనాన్స్ కంపెనీకి పోయి వాడిని కనుక ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేసో, ఈడీ రైడ్ చేసో, జిఎస్టీ రైడ్ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పు ఏదైతే రేవంత్ రెడ్డి గారు నాలుగు లక్షల కోట్లు ఐదు లక్షల కోట్లు తెచ్చి నేను చెప్తారో ఆ అప్పు మొత్తం ఒక నెల అయిపోతుంది. అంటే అంత దోపిడీ, అంత సంపద వనకాడు ఉన్నది. ఇక డిమానిటైజేషన్ గురించి మాట్లాడదాం. డిమానిటైజేషన్ గురించి మాట్లాడేటువంటి క్రమంలో హయ్యెస్ట్ హవాలా డబ్బు మొత్తం హైదరాబాద్లో ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి డబ్బు, ఇక్కడ ఉన్నటువంటి సంపద, ఇక్కడ దోచుకున్నటువంటి మిత్తిలు, ఇక్కడ దోచుకున్నటువంటి వ్యాపారం, దోచుకున్నటువంటి డబ్బు అంతా కూడా వాడు గుజరాత్కు రాజస్థాన్కి పంపుతాడు తప్ప ఇక్కడ దాన్ని సర్క్యులేట్ చేయడు. వాడు వాళ్ళ కులంలో ఎవడన్నా ఇబ్బంది పడ్డాడంటే అందరు కలిసి మనకి నలభై పైసలకో ఆటాలకో మెత్తికిచ్చి వారిని బలోపేతం చేస్తారు తప్ప నిన్ను మాత్రం జలగల్లాగా పీడించి నీ రక్తం తాగుతారు వాళ్ళు. అంత దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి సంస్కృతి ఉంది మన సంస్కృతికి. వాళ్ళు వారసులే గారు. మన సంస్కృతి తెలంగాణ సంస్కృతి గొప్ప సంస్కృతి. చేనేత కార్మికుల గురించి మాట్లాడితే వైశ్యులకు కదా ఇబ్బంది అంటారు. అరే చేనేత సంస్కృతి నీ సూరత్ నుండి నేర్చుకున్నా కాదు, నీ భివండి నుండి నేర్చుకుంది కాదు. మా సిరిసిల్ల ఉన్నది, మా పోచంపల్లి ఉంది, మా గద్వాల ఉన్నది. అగ్గిపెట్టెల చీరలు వేసినటువంటి సంస్కృతి తెలంగాణ బిడ్డలది. ఏం మేము అమ్ముకోలేదా? నిజామును వ్యతిరేకించినటువంటి సంస్కృతి ఉంది కదా. నిజాం కంటే గొప్పడైతే వీడు కాదు కదా. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం ఈస్ట్ ఇండియా కంపెనీ ఇప్పుడు గుజరాత్ రాజస్థాన్ ఇండియా అయింది. తెలియకనే మన మీద వాళ్ళు అన్ని రకాల ఆధిపత్య పోరు నడిపిస్తున్నారు, ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడుతున్నారు. ఈ రోజు ఉన్నటువంటి తాండూరు సమస్య చెప్పింది ఇంతకుముందు సుజాత. తాండూరులో ఉన్నటువంటి దాల్ మిల్స్, గుజరాత్లో ఉన్నటువంటి ఫార్మా ఇండస్ట్రీ మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నాయి. ఫార్మా ఇండస్ట్రీ వాందే, శానిటరీ వాందే, ఎలక్ట్రిసిటీ వాందే, దాల్ వాడే, ఆయిల్ వాడే. మా దగ్గరకు వచ్చేయండి ఒక ఇక్కడనే దగ్గర ఉన్నటువంటి శివరాంపల్లి దగ్గర కాటేడాన్ ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నది. కొన్ని వందల కంపెనీలు ఎలాంటి అడ్రస్లు అడ్రస్ కరెక్ట్ ఉండదు. ఈరోజు చేసేటువంటి ప్లాస్టిక్, మనం తాగేటువంటి వాటర్ బాటిల్ మొత్తం ఒక పక్క ప్లాస్టిక్ నిషేధించమంటాం, వాడు ప్లాస్టిక్ ఉత్పత్తి చేసి మొత్తం వాడే. ప్రతి ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే గుజరాత్ గల్లీ మనం పోయి బతకలేమని ఒక ఆయన అన్నాడు, అంతటా బతున్నాం కానీ పోయి మన గుజరాత్లో ఆ పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ గల్లీ అని రాయం, రాస్తామా? వాడు marwadi దోశ అంటే ఎక్కడ వాడు ఎక్కడ కల్చర్ ఎక్కడ తీసుకుపోతుండు అంటే చిన్న చిన్న బ్రిటిష్ వాడు కనుక మనకు ఛాయ్ అలవాటు చేసినట్టు వాడు అన్నీ అలవాటు చేసుకుంటూ పోతున్నాడు, మన మీద బలవంతంగా రుత్తున్నాడు. ఎగ్జాంపుల్ చెప్పాను కదా, బతుకమ్మ పోయి అది దాండియా అయిపోయింది, మన కోలాటాలు పోయినాయి, దాండియాకు వచ్చింది, మన బట్టలు పోయినాయి, మన వేషధారణ పోయింది, భాష పోయింది, అన్నిటి మీద వాడు విధ్వంసం చేస్తున్నాడు. కాబట్టి దీని మీద ఒక చర్చ పెట్టాలి, దీర్ఘకాలిక ప్రణాళికతోటి పనిచేస్తే తప్ప ఇమ్మీడియట్గా ఏదో అవుతుంది, మన బంధుకు పిలిపిస్తున్నాం, మీటింగులు పెడుతున్నాం కాదు. చాలా సందర్భాల్లో అన్ని యూనివర్సిటీల వేదికల ద్వారా చర్చ పెట్టాలి, విద్యార్థులకు తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. విద్యార్థులకు ఆ భవిష్యత్తు కనుక మనం చెప్పకపోతే, ఆ చరిత్రని వాళ్ళ కనుక రాకపోతే వాళ్ళు కూడా చెప్పేటువంటి చరిత్ర, కొత్త చరిత్ర చెప్పేటువంటి నాయకులు ఉన్నారు, కొత్త ప్రభుత్వాలు ఉన్నాయి, వాడు చెప్పిందే చరిత్ర అవుతుంది. కాబట్టి దయచేసి విద్యార్థులకు మేల్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకొక ఆయన అన్నాడు, నీకు యూనివర్సిటీలతోటే పని, యూనివర్సిటీ పిల్లలకి ఏం సంబంధం marwadi విద్య? అరే ఇక్కడికి వెళ్ళి వచ్చినటువంటి నేపథ్యం ఎవడైనా, ఎంత పెద్ద ప్రొఫెసర్ అయినా, రాష్ట్రపతి అయినా, జడ్జిలైనా ఇక్కడికి వెళ్ళి ఇచ్చేసినటువంటి ఉస్మానియా గడ్డకున్నటువంటి ఈ నెలకున్నటువంటి గొప్పతనం. మరి ఇదే ఉస్మానియా యూనివర్సిటీ అనుకోకపోతే తెలంగాణ రాష్ట్రం రాకపోవు కదా. తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక రోల్ మోడల్గా ఉందంటే ఉస్మానియా వేదికనే అయింది. కాబట్టి ఇదే వేదిక ద్వారా మళ్ళీ ఒకసారి ఉద్యమానికి నాంది ప్రస్తావన జరగాల్సినటువంటి అవసరం ఉన్నది, ఆవశ్యకత ఉన్నది. మేధావులు కూడా మేల్కోవాల్సినటువంటి పని ఉన్నది. మేధావులు మేల్కోలేదని నేను చెప్పను, కానీ వాళ్ళు మౌనంగా ఉంటే సమాజానికి అది ద్రోహం చేసే వాళ్ళు అవుతారు. కాబట్టి చాలామంది ప్రొఫెసర్లు కూడా కదలాల్సినటువంటి అవసరం ఉంది. మీ పార్టీలు మీ భేషజాలని పక్కన పెట్టండి, యువతనికి సందేశం ఇచ్చే దాంట్లో మీరు ఒక డిబేట్ పెట్టండి. కొన్ని సందర్భాల్లో ఒక పది అంశాల్లో ఇరవై అంశాల్లో ప్రజల ముందు ఉంచండి. సహాయ నిరాకరణ మహాత్మా గాంధీ చెప్పిండు, ఆయన గుజరాత్ ఆయన ఆయన ఆత్మగౌరవం కోసమే చేసిండు. ఇక్కడ ఆత్మగౌరవం కోసమే చేస్తున్నాం, మా పోరాటం, మా వైశ్యుల పోరాటం ఆత్మగౌరవం కోసమే చేస్తున్నాం, మా హక్కులు ఉన్నాయి. ఇవాళ వాడు ఒక జిగ్నేష్ అంటాడు మాట్లాడుకుంటా మహావీర్ హాస్పిటల్ నుండి మేము సేవలు చేస్తున్నాడు. అరే అయ్యా నీ అయ్యేది కాదు అది మహావీర్ హాస్పిటల్ తెలంగాణ బిడ్డలది, తెలంగాణ సమాజంది, తెలంగాణ ఉన్నటువంటి భూములు మేము ఇచ్చినాం కాబట్టి మీరు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సిఎస్ఆర్ ఫండ్స్ కింద టూ పర్సెంట్ ప్రభుత్వాన్ని కట్టాలి. దాని కింద నువ్వు క్లెయిమ్ చేస్తున్నావు, దాని కిందనే నువ్వు గోరక్షణ పెడుతున్నావు, దాని కిందనే ఇవన్నీ గోచట్టం తీసుకొచ్చి నువ్వు చేసేటువంటి దోపిడీ అవుతుంది, ఆర్థిక దోపిడీ మొత్తం దాన్ని అడ్డం పెట్టుకొని చేస్తున్నావు నువ్వు పశుగ్రాసం కింద. పుణ్యానికి నువ్వు ఇక్కడ తీసుకుంటున్నావు, అక్కడ క్లెయిమ్ చేస్తున్నావు, మళ్ళీ అదో రకమైనటువంటి దోపిడీ, సంస్కృతిని అడ్డం పెట్టి, మతాన్ని అడ్డం పెట్టి, సెంటిమెంట్ని అడ్డం పెట్టి దోపిడీ చేస్తున్నావు. కాబట్టి దాని మీద మనం చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడనే కాకుండా ఇమ్మీడియట్గా తెలంగాణకు రెండో రాజధానిగా మనం వరంగల్ చెప్పుకుంటాం. ఉద్యమాల కిల్లు పోరుగల్లది ఉద్యమాల కిల్లా నల్గొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, అక్కడ కూడా పెట్టాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇంకొక విషయం చెప్తున్నారు, ఈ ఈరోజు యూనివర్సిటీకి వచ్చేటప్పుడు మరి బీహార్ వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు, రాజస్థాన్ ఒకటే కాదు కదా, వాడు ఉత్తరప్రదేశ్కి వెళ్ళి వస్తున్నాడు, ఒరిస్సాకి వెళ్ళి, వాడు ఎవడు వచ్చినా లేబర్ పనికి వస్తుండు, వాడి పొట్ట ఊటి కోసం వస్తుండు. దానికోసమే ఇంటర్ స్టేట్ మైగ్రేషన్ యాక్ట్ ఉంది. ఈ రోజు వరకు అంటే రెండు వేల పదిహేను జిఎస్టీ పెట్టిన నాటి నుండి ఈ రోజు వరకు ఎంతమంది వాడు కొత్తగా టాక్సేషన్ కోసం అప్లై చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, గుజరాత్ రాజస్థాన్ నుండి వచ్చినటువంటి వాళ్ళ లెక్కలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎటువైపు ఉంటుందో తెలుసుకోవాల్సినటువంటి విషయం కూడా ఉంది. ప్రజా సంఘాలందరూ కూడా కలిసి రావాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా ఈరోజు కుమ్మరి కావచ్చు, కమ్మరి కావచ్చు, వడ్రంగి కావచ్చు, యాదవ్ కావచ్చు, గొల్ల కుర్మలు కావచ్చు, ఆర కటికలు కావచ్చు, ఎరకలవాడు కావచ్చు, కోమటోడు కావచ్చు, బాపనోళ్ళు కూడా కావచ్చు, వీళ్ళందరూ కూడా సబ్బండ కులాలు కలిస్తేనే మార్వాడి గోబ్యాక్ ఉద్యమం నడుస్తుంది. మార్వాడి లెక్క దగ్గర ప్రెడిక్ట్ చేయొచ్చు, లేకపోతే వాళ్ళని ఆపడం ఎవరి తరం కాదు. వాడు ధనవంతుడు, బలవంతుడు, ఆర్థికంగా ఇబ్బంది పెడతాడు, మనని మనని వలువలు పలుగా చీల్చి చెండాడతాడు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉండాల్సినటువంటి ఐక్యంగా ఉండి ఐక్య పోరాటాలకు పిలుపునివ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మిత్రుడు సోదరుడు శ్రీకాంత్కు మరి వారి బృందానికి, అలాగే ఉస్మానియా యూనివర్సిటీ మరొకసారి మరొక ఉద్యమానికి వేదిక అయినందుకు చాలా గర్వంగా ఉన్నది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం, దాని ద్వారానే మళ్ళీ ఈ మార్వాడీలని ఎక్కడో దగ్గర ప్రెడిక్ట్ చేసే దాంట్లో కీలకంగా మన యూనివర్సిటీ ఉంటుంది. దానికి అన్ని రకాలుగా మా వైశ్య సమాజం, వైశ్య వికాస వేదిక నుండి నేను ఉంటానని చెప్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా జై తెలంగాణ, జై వైశ్య, జై భీమ్.